ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, బ్రతికించాడు. వర్తమానం తీసుకోవడానికి ప్రభువు మనం సిద్ధపరచును గాక. ఈ ఉదయకాలం ఒక వచనాన్ని దేవుని వాక్యంలో చదువుదాం. కీర్తన గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. కొందరు రథం బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. పిల్లరా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూసినట్లయితే కొందరి స్థితి ఎలా ఉందో, మన స్థితి ఎలా ఉండాలో వాక్యంలో చెప్పబడింది. ఉదాహరణకి పిల్లరా, కొంతమందికి రథాలు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి. ఎవరికున్నా ఇప్పుడు గుర్రాలు రథాలు? మన ఊళ్ళో రథాలు లేవు, గుర్రాలు లేవు. మరి ఈ రథం ఏంటి, గుర్రం ఏంటి? యోసేపు పిల్లరా మరి ప్రధానమంత్రి హోదాని అధిరోహించిన తర్వాత రాజు ఎమ్మటే యోసేపుకి ఇచ్చినటువంటిది రథం. అనేక బహుమానాలు ఉన్నాయి. అతనికి వస్త్రాలు ఇచ్చాడు, ఉంగరం పెట్టాడు, రథం ఇచ్చాడు. చూడండి, ఈ కొంతమంది రథాలు దేనికి ఉపయోగిస్తా ఉంటే వాహనాలు, గుర్రాలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే పిల్లరా, మరి ఈ యొక్క రథాలను నడిపించటానికి సాధనమైనటువంటి గుర్రం. ఈ రోజుల్లో మనకి గుర్రాలు లేవు, రథాలు లేవు. మరి ఇవి వేటికి సాదృశ్యంగా ఉన్నాయి? ఇప్పుడు రథం మన వాహనం అయితే రథాన్ని నడిపించటానికి ఉండే ఆర్థిక సామర్థ్యం అన్నమాట. గుర్రం దానికి సాదృశ్యంగా ఉంది. ఈ గుర్రం రథాన్ని లాగుద్ది కదా. మన బండిని, మన వాహనాన్ని నీ ఉద్యోగం లాగుద్ది, నీ వ్యాపారం లాగుద్ది, నీ సంపద లాగుద్ది. గుర్రాలు నీ సంపదకు సాదృశ్యంగా ఉన్నాయి, నీ ఆర్థిక సామర్థ్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. రథాలు నీకున్నటువంటి ఈ వాహనాలు కావచ్చు, గృహాలు కావచ్చు, వీటన్నిటికీ సాదృశ్యంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఉదయకాల వర్తమానం తీసుకుంటున్న మనం వీటేటిని బట్టి మనం అతిశయించకూడదంట. దేవుని వాక్యం అదే చెప్తుంది. కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు. మనమైతే మన ప్రభు అయిన మన దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయపడదుము. మన అతిశయం దేవుని నామాన్ని బట్టి అయి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొంతమందికి దేవుని కంటే ఉద్యోగం ఎక్కువైపోద్ది, దేవుని కంటే వ్యాపారాలు ఎక్కువైపోతాయి, దేవుని కంటే వారు పొందుకున్న వస్తువాహనాలే ఎక్కువగా వాళ్ళకి అయిపోతూ ఉంటాయి వారి జీవితంలో. ఇది చాలా బాధాకరమైనటువంటి సంగతి. కనుక ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, వీటన్నిటికంటే నీ దేవుడే నీ దృష్టిలో ఎక్కువగా నీకు అయి ఉండాలని ఈ ఉదయకాల సందేశం ప్రభు నాకు ఇస్తున్నాడు. ఇవన్నీ ఈవేళ ఉంటాయి, రేపు పోతాయి. రథాలు ఈవేళ ఉంటాయి, పోతాయి. వాహనాలు ఈ రోజు ఉంటాయి, పోతాయి. కాబట్టి ఈ రోజున ఆ గుర్రాలు ఈ రోజు ఉంటాయి, పోతాయి. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పిల్లరా, అతిశయించువాడు దేవుణ్ణి బట్టి అతిశయపడాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నది. దేవుని సిలువే మనకు అతిశయం అని గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 వచనం చెప్పబడింది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయపడుట నాకు దూరమవును గాక. దానివల్ల నాకును లోకమును లోకమునకు నేనును సిలువేయబడి ఉన్నాం. అతిశయించే వాడు ఆయన సిలువ యందు అతిశయపడాలని వాక్యం చెప్పింది. అలాగే పిల్లరా, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 10వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 17వ వచనంలో అతిశయించువాడు దేవుని యందే అతిశయింపవలెను. అతిశయించువాడు దేవుని యందే అతిశయించాలని వాక్యం చాలా స్పష్టముగా మనకి చెప్తాం మనం చూస్తున్నాం. అలాగే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పిల్లరా, యిర్మీయా గ్రంథం మరి అక్కడ 9వ అధ్యాయం 23, 24 వచనాలు మనం చదివితే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నా జ్ఞాని తన జ్ఞానము బట్టి, శూరుడు తన శౌర్యం బట్టి అతిశయపడకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించును యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టి అతిశయపడవలెను. అట్టివానిలో నేను ఆనందించువాడినై ఉన్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. మనం దేవుణ్ణి బట్టి అతిశయపడుతుంటే పిల్లరా, మన దేవుణ్ణి బట్టి అతిశయపడుతుంటే ఏం జరుగుతుందంటే దేవుడు మనల్ని బట్టి ఆనందపడతాడట. ఈరోజు ఈ వర్తమానాన్ని తీసుకోండి. సో ఈరోజు నీ జీవితంలో ఎవరు ఎక్కువ? ఉదాహరణకి రేపు సండే ప్రార్థనకు రావాలి, ఎవరు ఎక్కువ నీ జీవితంలో? దేవుడు ఎక్కువైతే దేవుని సన్నిధిలో ఉంటాం. కానీ లోకంలో అనేకమైనటువంటి గుర్రాలు, రథాలు, కాబట్టి జ్ఞాని, నేను జ్ఞానవంతుడిని, జ్ఞాని తన జ్ఞానం, సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి, ఇదిగో నా జ్ఞానం, ఇదిగో నా శౌర్యం, దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఏమొస్తుంది అనే భావన ఒక వ్యక్తికి ఎప్పుడు వస్తుందో అతని పతనం ప్రారంభమవుతుంది అనమాట. దేవుడు వాడిని బట్టి ఆనందపడ్డు. దేవుడు ఎవరిని బట్టి ఆనందపడతాడంటే దేవుని విషయాల్లో నమ్మకంగా ఉన్నవాడిని బట్టి, దేవుణ్ణి ఘనపరిచిన వాడిని బట్టి. ఇదిగో ఈ వారం అంతా ప్రయాసపడడానికి శక్తి ఇచ్చింది ఆయనే, ఇదిగో కృతజ్ఞతగా నేను రేపు దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఘనపరుస్తాను, మాటతో, నాలుకతో, ఒక క్రియతో నేను ఆయన ఘనపరుస్తాను. ప్రభువుకి అనేకమైనటువంటి విషయాలలో ఆయనకి ఇచ్చే చోట ఆయనకి ఇస్తాను, మొదటి భాగాన్ని ఆయనకి ఇస్తాను.
ఏమండి, నా శక్తిని, నా బలాన్ని, నాకున్న సమస్తాన్ని ఆయన విషయంలో నేను పెట్టుబడిగా పెడతానని ఒక తీర్మానంతో ముందుకు వచ్చిన వారిని ప్రభు దీవించి ఆశీర్వదిస్తాడు. కనుక ఈ ఉదయకాలం ఒక తీర్మానం తీసుకోండి. నీ జీవితంలో ఎవరు ఎక్కువ? ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కరుణా సంపన్నుడా, కృపగల దేవా, ఈ ఉదయకాలం ఇచ్చిన సందేశములకే స్తోత్రాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం మేము చేసే ప్రతి పనులు తోడే ఉండండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిని పంట దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. అయ్యా, మా జీవితంలో ఎప్పుడు అతిశయపడినా మాకు కలిగిన దేన్ని బట్టి కాదు, నిన్ను బట్టే మేము అతిశయపడే భాగ్యం మాకు ఇవ్వండి. యేసునామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసాన్ని చేరిన మనకు మన అందరి కుటుంబాలుగా గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అందరికీ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless. వందనాలు.